నా పేరు జి రామన్న, DYFI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు DYFI DSC కోసం అనేక పోరాటాలు చేశాం. ఎట్టకేలకే డిఎస్సి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఈ రాష్ట్ర ఇచ్చినటువంటి డిఎస్సిలో అనేక అంశాలు ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ప్రధానంగా ఆ వయో పరిమితికి సంబంధించి గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే వయసు పెట్టారో నలభై నాలుగు ఏళ్ళు అదే పెంచారు. ఇది సరిపోదు, కనీసం నలభై ఏడేళ్లకు వయోపరిమితి పెంచాలనేటువంటి మా డిమాండ్. అలాగే డైట్ ఎవరైతే బీడీ చేసిన వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా ఈరోజు డిఎస్సి అవకాశం ఇవ్వాలంటే మా రెండవ డిమాండ్. అలాగే ప్రిపరేషన్ సంబంధించి కేవలం నలభై ఐదు రోజులు మాత్రమే ఇచ్చారు. ఇది ఏమాత్రం సరిపోదు, కనీసం తొంభై రోజులైనా ఉంటే కానీ ఈరోజు ఈ సిలబస్ను అందుకోవడం సాధ్యపడదు. అందుకని ప్రిపరేషన్కు సమయం పెంచాలి, తొంభై రోజులు గడివాలంటుంది మా మూడో డిమాండ్. అలాగే నార్మలైజేషన్ పేరుతో అనేక మంది ఈరోజు చదువుకున్న వాళ్ళు, చదవలేని వాళ్ళు ఇద్దరికి సమానంగా జరిగే ప్రమాదం ఉంది, అందరికీ న్యాయం జరిగే అవకాశం లేదు. అందుకనే ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టాలా, వీలైతే ఆఫ్లైన్లో పెట్టమని చెప్పేది మా మూడో డిమాండ్. దీంతో పాటు ఈరోజు బీఎస్సీలో సిఎస్ చేసిన వాళ్ళకి ఎస్ఏలో పిఎస్ అవకాశం ఇవ్వాలని, అలాగే పీఈటీ పోస్ట్ పెంచాలని, ఇతర టెక్నికల్ సమస్యలు ఏవైతున్నాయో వాటిని పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు శాంతియుతంగా DYFI ఆధ్వర్యంలో విజయవాడలో ఆందోళన చేస్తున్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేబినెట్ జరుగుతూ ఉంది. ఈ కేబినెట్ లో రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా ఈ మా డిమాండ్ల మీద స్పందించాలని చెప్పి, ఆ రకంగా స్పందించకపోతే చలో విజయవాడ కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.